అందరికీ నమస్తే. Welcome to vds777 Telugu news. Swarnandhra 2047 సందర్భంగా ప్రజా అభివృద్ధికి constituency vision action plan units ద్వారా కల్పించవలసిన మౌలిక సదుపాయాల సమీక్షా సమావేశాలు నిర్వహించిన కోడూరు శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ అయిన అరవ శ్రీధర్, పాల్గొన్న మండల ప్రభుత్వ శాఖల అధికారులు.
ప్లాన్ ఒకటి మనకు చాలా అవసరం కాబట్టి.
నేడు constituency vision action plan units ద్వారా రైల్వే కోడూరు నియోజకవర్గంలో చేపట్టవలసిన అభివృద్ధి కార్యక్రమాల యొక్క సమీక్షా సమావేశాలను నిర్వహించారు కోడూరు శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ అరవ శ్రీధర్. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్, మండల పరిషత్ అధికారులతో పాటు ప్రభుత్వ శాఖల అధికారులు కూడా పాల్గొనడం జరిగింది. అయితే దేశ అభివృద్ధిలో భాగంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు సూచించిన విధంగా రైల్వే కోడూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి ఏ ఏ విధంగా ముందుకు వెళ్లాలో, అక్కడ ఏవే మౌలిక వసతి సదుపాయాలు కల్పించవచ్చో, ప్రజల బ్రతుకు తెరువు కోసం వలస బాటలు పట్టకుండా చేపట్టవలసిన అభివృద్ధి కార్యక్రమాలలో భాగాలైనవి ఏవేవో, ఈ ప్రాంతంలో లభించే ఖనిజాలు, దిగుబడయ్యే పంటలు, మరెన్నో ఇతరత్ర అంశాలను పరిశీలించి ప్రభుత్వానికి నివేదిక పంపాలని ఆదేశించడంతో ప్రభుత్వ విప్ అరవ శ్రీధర్ అధ్యక్షతన రైల్వే కోడూరు మండలంలోని ప్రభుత్వ శాఖల అధికారుల సమీక్ష సమావేశం నిర్వహించారు. అయితే ఈ కార్యక్రమంలో వారి వారి యొక్క అభిప్రాయాలుగా ఈ ప్రాంతంలో పండించే పంటలు, లభించే ఖనిజాల యొక్క వివరాలను ఆయా శాఖల అధికారులు ఆయా రూపాలలో వివరించడం జరిగింది. ప్రభుత్వం తలుసుకుంటే కోడూరు ప్రాంత అభివృద్ధికి ఎన్నో విధాల అభివృద్ధి కార్యక్రమాలలో భాగాలైన ఆహార పదార్థాల తయారీ యూనిట్లను ఎన్నింటినో నిర్మించవచ్చని, వీటి ద్వారా నియోజకవర్గంలోనే కాక జిల్లా, అంతర్ జిల్లాలలోని ప్రజలకు ఎన్నో ఉద్యోగ అవకాశాలు కల్పించవచ్చు అని, తద్వారా ఆయా ప్రాంతాల ప్రజలు వలసబాటలు పట్టకుండా సుఖశాంతులతో జీవనాన్ని కొనసాగించేందుకు మెండుగా అవకాశాలున్నాయని సూచించారు పలు శాఖల అధికారులు. ఈ అభివృద్ధి మూలాలలో ఒకటైనది అనంతరాజంపేట దగ్గరున్నటువంటి అప్సా జ్యూస్ యూనిట్. ఇందులో తయారయ్యే మధుర పానీయాలు ప్రపంచంలోనే ఎన్నెన్నో దేశాలకు ఎక్స్పోర్ట్ అయ్యేటివి. ఈ యూనిట్ ద్వారా ఎంతో మందికి జీవనోపాధి లభించేదని, అయితే కొందరు స్వార్థ బుద్ధితో ఆగ్రో సంస్థచే నిర్వహించబడుతున్న అప్సా జ్యూస్ ఫ్యాక్టరీ మూతపడడానికి కారణమైందని తెలుస్తోంది. కోడూరు నియోజకవర్గంలోనే కాక దాదాపు రాయలసీమలోని అన్ని ప్రాంతాలలో పండే అరటి, బొప్పాయి, మామిడి పంటలు కొన్ని మెట్రిక్ టన్నుల దిగుబడిని అందిస్తున్నాయి. ఇక్కడ పండే ఫలాలు ప్రపంచంలోని ఎన్నో దేశాలకు ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతోంది. గమనించవలసిన విషయం ఏమిటంటే, దళారీ వ్యవస్థ అనేది రైతులను కోలుకోనీయకుండా చేయడమే కాక పూర్తిగా రైతాంగ వ్యవస్థ అనేది తుడిచిపెట్టుకుపోయేందుకు కూడా కారణమయ్యేలా ఉందని చెప్పవచ్చు. ఇక్కడ పండే పంటల దిగుబడితో దళారీలు వ్యాపారస్తులతో కుమ్మక్కై రైతుల యొక్క పెట్టుబడికి కూడా సంపాదన లేకుండా చేస్తున్నారని వదంతులు లేకపోలేదు. అదే ప్రభుత్వం ముందుకు వచ్చి అరటి, మామిడి, బొప్పాయిలతో అనేక రకాల తినుబండారాలను తయారు చేసే ఫ్యాక్టరీలను నిర్మిస్తే రైతు అన్నవాడు నష్టపోకుండా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్లడమే కాక ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించి వలస వెళ్లే కార్యక్రమానికి స్వస్తి పలకవచ్చని, అంతేకాక ఎంతో మంది రైతుల యొక్క ఆత్మహత్యలను నివారించవచ్చని కూడా మన VDS777 Telugu news బృందం తన యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తోంది. ఇక్కడ పండే పంటల ద్వారా దిగుబడి వచ్చే అనేక రకాల ఫలాలతో ఎన్నో రకాల నాణ్యమైన పానీయాలు, చాక్లెట్లు, బిస్కెట్లు, బ్రెడ్, జామ్ తదితర తినుబండారాలు తయారయ్యే యూనిట్లను ఏర్పాటు చేస్తే రైతులు అభివృద్ధి చెందడానికి నాంది పలుకుతాయి ప్రభుత్వాలు. మరొక ముఖ్య విశేషం ఏమిటంటే కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ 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 వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి ప్రపంచంలోని దాదాపు అన్ని దేశాల నుంచి ప్రతినిత్యం వేల లక్షల సంఖ్యలో భక్తులు విచ్చేస్తున్న విషయం మనందరికీ తెలిసినదే. అయితే వీరికి ఈ ప్రాంతంలో లభించే ఫలాల ద్వారా ఎన్నో పానీయాలు అందించవచ్చు. తద్వారా కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వారు రైతుల అభివృద్ధికి నాంది పలికిన వారవుతారు. పాలకులు నిస్వార్థంతో ఆలోచించి ముందుకు అడుగులు వేస్తే కానిది ఏముంది? ఇవన్నీ జరిగితే రైతులతో పాటు ప్రజా అభివృద్ధికి లోటేముంది? ఏది ఏమైనా మన ప్రభుత్వం చేపట్టిన constituency vision action plan units కార్యక్రమం మరింత ముందుకు దూసుకెళ్లాలని ఆకాంక్షిస్తోంది మన VDS777 Telugu news బృందం.
ఇండస్ట్రీలో స్టేట్లో నెంబర్ 1లో మంగంపేట మైన్స్ అనేది మన స్టేట్కి ఆదాయం ఇచ్చే ఒక మైన్. అది ఆ మైన్ గురించి, మైన్ దాని నుంచి లేకపోతే మీరు అప్సా ఫ్యాక్టరీ చెప్పారు. అప్సా ఫ్యాక్టరీది మనం సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి రెండు నేను మనం అవుతానే రికమెండేషన్ ఇచ్చాను. ఆ త్వరలో దాన్ని పర్సూ చేసి వాళ్ళు రీఓపెన్ చేసే పద్ధతిగా వాళ్ళు చేస్తానని నేను నమ్ముతున్నాను. అదేవిధంగా అది ఓపెన్ చేస్తే మనకి ఎక్కువ ఎంప్లాయ్మెంట్ జరుగుతుంది. పక్కన అనంతరాంపేట లేకపోతే మన కోడూరు దగ్గరలో ఉండే వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఎక్కువ ఇవ్వచ్చు. అదేవిధంగా ఈ 2047 ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టుకొని మీ అందరి సమక్షంలో రైల్వే కోడూరు కాన్స్టిట్యున్సీని ముందుకు తీసుకువెళ్ళే పద్ధతిలో మీరు అందరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ
అందరికీ నమస్కారం. ఈరోజు రైల్వే కోడూరు కాన్స్టిట్యున్సీ ఎంపీడీ ఆఫీస్ నందు విజన్ యాక్షన్ 2047 అనే ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. లాస్ట్ మంత్ ఏదైతే మన గౌరవనీయులు ముఖ్యమంత్రి వారు విజయవాడలో సుపరిపాలన తొలిఅడుగు అనే ప్రోగ్రాం జరపడం జరిగింది. అందులో ఈ విజన్ యాక్షన్ ప్లాన్ 2047 అనే ఒక ప్రోగ్రాం కూడా ఆ మీటింగ్లో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇక్కడ రైల్వే కోడూరు కాన్స్టిట్యున్సీలో railway Koduru constituency vision action plan ఏదైతే ఉందో అది తీసుకెళ్ళడానికి ఈరోజు ఒక మీటింగ్ పెట్టుకున్నది. ప్రతి ఒక్క మండలంలో ప్రతి ఒక్క అధికారులు, ఎంఆర్ఓ కావచ్చు, ఎంపీడీ కావచ్చు, ప్రతి ఒక్కరు వచ్చారు మీటింగ్కి. ఆ మీటింగ్ విజన్ యాక్షన్ ప్లాన్ అనేది ఎట్లా ఈ బంగారు కుటుంబాలు అనేది కూడా చెప్పడం జరిగింది. బంగారు కుటుంబం, అదేవిధంగా బంగారు కుటుంబంలో ప్రతి ఒక్క మండలంలోని ఎవరి పంచాయతీకి ఒక సర్పంచ్కి 5 మంది అడాప్ట్ చేసుకొని అట్లా 105 పంచాయతీలు రైల్వే కాన్స్టిట్యూన్సీ నందు ఉన్నాయి. అట్లా 105 ఇంటూ 5 అయితే 525 మెంబర్స్ అడాప్ట్ చేసుకోవచ్చు. అది కూడా నేను అందరికీ చెప్తాను, అది అందరు అధికారులకు చెప్తాను. ఈ విజన్ యాక్షన్ ప్లాన్ అనేది మన రైల్వే కోడూరు కాన్స్టిట్యూన్సీలో ఇండస్ట్రియల్ కావచ్చు, కోల్డ్ స్టోరేజ్ కావచ్చు, ఏదైతే అప్సా ఫ్యాక్టరీ గురించి అడుగున్నారు, అప్సా ఫ్యాక్టరీ కూడా మనం సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి రిప్రజెంటేషన్ వేయడం జరిగింది. అది రీఓపెన్ కోసం తొందరలో దాన్ని రీఓపెన్ చేసి ఎంప్లాయ్మెంట్ కోసం, ఎంప్లాయ్మెంట్ కూడా అక్కడ కల్పించే విధంగా నేను రైల్వే కోడూరు కాన్స్టిట్యున్సీకి తప్పక కృషి చేస్తాను. రైల్వే కోడూరు కాన్స్టిట్యున్సీ ఇంతవరకు డెవలప్ అనేది కూడా ఏదంటే లేదు. గత 20 సంవత్సరాల నుంచి మనం ఏదైతే ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత సీసీ రోడ్స్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, ఏదైతే కూడా రోడ్స్ గురించి విలేజ్లో ప్రతి ఒక్క పంచాయతీలో రోడ్ స్టార్ట్ చేసాం. అదేవిధంగా ఆర్డిఎస్ వర్క్స్ కూడా, ఎలక్ట్రికల్ వర్క్ కూడా జరుగుతున్నాయి. ఈ విజన్ యాక్షన్ ప్లాన్ 2047 అనేది కూడా చాలా మంచి ప్రోగ్రామ్, గొప్ప ప్రోగ్రామ్. పిఎం నరేంద్ర గారి మోడీ గారి నేతృత్వంలో CM sir, deputy CM sir అందరూ కలిసి ఈ విజన్ యాక్షన్ ప్లాన్ అనేది చేయడం జరిగింది. ప్రతి ఒక్క మండలంలో రైల్వే కోడూరు కాన్స్టిట్యున్సీ అభివృద్ధికి ప్రతి ఒక్క మండల అధికారులు సహకారం చేస్తారని నేను ఈ సభముఖంగా వాళ్ళకి చెప్తున్నాను. ఖచ్చితంగా రైల్వే కోడూరు కాన్స్టిట్యున్సీ ఈ ఎన్డీఏ గవర్నమెంట్లో డెవలప్ అంటే ఏంటో అనే చూసే విధంగా నేను కృషి చేస్తానని చెప్పి చెప్తున్నాను. Thank you.